గత ఏడాది వన్డే వరల్డ్ కప్ను త్రుటిలో చేజార్చుకున్న భారత జట్టు టీ ట్వంటీ ప్రపంచకప్లో హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగింది. అంచనాలకు తగ్గట్టుగానే రాణిస్తూ ఆడిన రెండు మ్యాచ్ల్లో గెలిచింది. పసికూన ఐర్లాండ్పై సునాయాసంగా గెలిచి చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై చెమటోర్చి గెలిచింది. నాలుగు పాయింట్లు సాధించి గ్రూప్ ఏలో టేబుల్లో టాప్లో నిలిచి సూపర్ ఎయిట్ రేసులో ముందంజలో ఉంది. ఇక ఈరోజు ఆతిథ్య యుఎస్ఏ జట్టుతో మూడో మ్యాచ్లో ఆడనుంది. గత రెండు మ్యాచ్లు జరిగిన నసావు కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలోని ఈ మ్యాచ్ కూడా రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ కానుంది. ఇక ఈ పిచ్ మీద బ్యాటింగ్ చేయడం చాలా కష్టంగా మారింది. ఇప్పటి వరకు భారీ స్కోర్లు రాలేదు. టీమిండియా లాంటి బలమైన బ్యాటింగ్ ఉన్న జట్టు కూడా పాకిస్తాన్ మీద నూట పంతొమ్మిది పరుగులకే ఆలౌట్ అయ్యింది. ఈ మైదానాన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం ఐసీసీ యుద్ధ ప్రాతిపదికన సిద్ధం చేసింది. వంద రోజుల్లోనే మైదానాన్ని నిర్మించింది. చూసేందుకు పచ్చికతో బాగానే కనిపిస్తున్నప్పటికీ ఆశ్చర్యకరంగా రీతిలో బౌన్స్, స్లోగా ఉన్న అవుట్ఫీల్డ్ బ్యాటర్లకు చుక్కలు చూపిస్తోంది. ఈ గ్రౌండ్ మా సొంత మైదానం కాదు. ఈ వేదికపై రెండు మ్యాచ్లు ఆడాం. అయినప్పటికీ అవగాహన లేదు. పిచ్ క్యూరేటర్ సైతం ఆందోళనలో ఉన్నాడని టీమిండియా కెప్టెన్ Rohit శర్మ వ్యాఖ్యానించాడంటే పిచ్ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ పిచ్ మీద అత్యధిక స్కోరు నూట ముప్పై ఏడు పరుగులుగా నమోదైంది. కాబట్టి యుఎస్ఏతో జరిగే మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన జట్టు ముందుగా బౌలింగ్ చేసే అవకాశం ఉంది. పిచ్ బౌలర్లకు అనుకూలంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ టోర్నీలో ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఇరు జట్లు విజయం సాధించగా ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది. పసికూన అమెరికా జట్టు ఏకంగా మాజీ ఛాంపియన్ పాకిస్తాన్ను ఓడించడం భారత్తో జరిగే మ్యాచ్పై ఉత్కంఠ రేపుతోంది. ఈ ప్రపంచకప్లో అదరగొడుతున్న పసికూన అమెరికా జట్టుపై అందరి దృష్టి నెలకొంది. అమెరికా ఈ ప్రపంచకప్లో ఒక్క మ్యాచ్ గెలుస్తుందని భావిస్తే అంచనాలకు మించి రాణిస్తోంది. ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ గెలిచి సూపర్ ఎయిట్ రేసులో ముందుంది. మాజీ ఛాంపియన్ పాకిస్తాన్పై సంచలన విజయం సాధించిన అమెరికా ఇప్పుడు టీమిండియాతో మ్యాచ్కు సై అంటోంది. పాకిస్తాన్ను సూపర్ ఓవర్లో ఓడించి మంచి ఊపు మీదున్న యుఎస్ఏ భారత్తో జరిగే మ్యాచ్లోనూ గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తోంది. అమెరికా జట్టులో భారత సంతతి ఆటగాళ్లే ఎక్కువగా ఉన్నారు. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు హ్యాట్రిక్ సాధించడంతో సహా సూపర్ ఎయిట్ బెర్తును ఖాయం చేసుకుంటుంది. అమెరికా జట్టు విజయాల్లో కెప్టెన్ మోనాంక్ పటేల్, బౌలర్లు సౌరభ్ నేత్రవాల్కర్, హర్మీత్ సింగ్, జస్దీప్ సింగ్, నితీష్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. పాకిస్తాన్పై మోనాంక్ పటేల్ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఆరోన్ జోన్స్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. కెనడాపై తొంభై నాలుగు పరుగులు చేసి అజేయంగా నిలిచి అమెరికాకు ఘన విజయాన్ని అందించాడు. ఇక టీమిండియాలో Rohit, పంత్, అక్షర్ పటేల్ ఫామ్లో ఉన్నారు. బూమ్రా ఫామ్లో ఉన్నాడు. ఇక Kohli తో పాటు పాండ్యా, జడేజా ఫామ్లోకి రావాలి. ఇక ఈ మ్యాచ్లో jaiswal కి చోటు వస్తే అతను ఎలా ఆడతాడో చూడాలి. ఐర్లాండ్పై సునాయాసంగా నెగ్గిన Rohit సేన పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో చివరి ఓవర్లో విజయాన్ని అందుకుంది. బౌలర్లు అదరగొట్టడం వల్ల నూట ఇరవై పరుగుల లక్ష్యాన్ని కాపాడుకుంది. ఈ విజయంతో భారత జట్టులో ఆత్మవిశ్వాసం పెరిగింది. న్యూయార్క్లో రెండు మ్యాచ్లు ఆడటం వల్ల అక్కడ పరిస్థితులపై భారత జట్టుకు అవగాహన ఏర్పడింది. విరాట్ Kohli, Surya Kumar yadav, శివం దూబే ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ విఫలమయ్యారు. భారత్ సూపర్ ఎయిట్ చేరడం దాదాపుగా ఖాయం కావడం వల్ల వీరు ఫామ్ను అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. హార్దిక్ పాండ్యా, బుమ్రా కూడా ఈ మ్యాచ్లో కీలకం కానున్నారు. మరి కీలకమైన మూడో మ్యాచ్లో ఎవరు గెలిచి సూపర్ ఎయిట్కి అర్హత సాధిస్తారో చూడాలి.